పల్నాడు జిల్లా చిలకలూరిపేట టీడీపీ కార్యాలయంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణ టీడీపీ అధ్యక్షులు పఠాన్ సమద్ ఖాన్ ఆధ్వర్యంలో జెండా వందన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని తెలిపారు. దేశానికి స్వాతంత్ర్యం 1947లో వచ్చినప్పటికీ రాజ్యాంగం సంపూర్ణంగా అమలుపరుచుకున్న రోజు జనవరి 26, 1950 అని పేర్కొన్నారు. ఆ రోజునే దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు నిజమైన స్వేచ్ఛ, స్వాతంత్ర్యం లభించిందని వెల్లడించారు.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ 75 సంవత్సరాలు పైగానే స్వాతంత్రం కూడా వచ్చిందండి. గణతంత్ర దినోత్సవాలు కూడా జరుపుకుంటున్నాము. కానీ ఈ రోజు కూడా భారతదేశంలో డాక్టర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ఏమాత్రం కూడా గౌరవించట్లేదు. మరి ఆయన రచించిన రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ మరి కొంతమంది పాలకులు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కొంతమంది మరి తమ ఇష్టం వచ్చినట్టు రీతిలో తమ రాజ్యాంగాన్ని సొంతంగా సృష్టించుకొని ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి ఈ భారతదేశం ఒకప్పుడు సాటి దేశాల్లో ఎంతో తలమానికంగా ఉండేది. సనాతన సాంప్రదాయాలతో కానీ ప్రజాస్వామ్యంగా భిన్నత్వంలో ఏకత్వంతో ఎంతో బాగా మరి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించబడిన ఈ దేశం ఈరోజు మరి కొంచెం వెలిగిపోతుంది అంటా ఉంటారు చాలామంది, కానీ కొంచెం మసకబారుతున్నట్టుగా అనిపిస్తుందండి. మరి ఇప్పటికైనా సరే పాలకులు ప్రజల మనోభావాలకు అనుగుణంగా అందరికి కూడా అన్ని హక్కులు కూడాను పొందే విధంగా పాలకులు ప్రజాస్వామ్యబద్ధంగా మరి పరిపాలన చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.